10 జిల్లాల వడ్డెరుల సమస్యలపై సమావేశ కార్యక్రమం నిర్వహించారు. సభ అధ్యక్షులుగా ఎత్తరి అంతయ్య అధ్యక్షతన చందానగర్లో నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర వడ్డెర సమస్యల నివేదిక సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ జరిపేటి జైపాల్ కు తెలంగాణ రాష్ట్ర వడ్డెర సమస్యలపైన నివేదికను సమర్పించారు. ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ సానుకూలంగా స్పందిస్తూ వడ్డెర సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వడ్డెర సమస్యలు పరిష్కారం అయ్యేలా చేస్తారని తెలియజేయడం జరిగింది. వడ్డెర్ల లక్ష్య సాధన సమితి అధ్యక్షులు ట్రస్ట్ చైర్మన్ జరపాటి సత్యనారాయణరాజు, వడ్డెర సంఘం ముఖ్య సలహాదారులు డాక్టర్ ఒర్సు కృష్ణయ్య, ట్రస్ట్ డైరెక్టర్స్, వడ్డెర సంఘం నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వడ్డెర సమస్యలు 10 జిల్లాలు జంట నగరాల్లో వడ్డెర్లు కులవృత్తి పనులు చేస్తూ జీవిస్తున్నారు. ఇక్కడ జనాభా ఇతర కారణాల వల్ల వృత్తి పనికి ఇబ్బందులు కలుగుతున్నాయి. పనులు దొరకడం లేదు. అందువల్ల జంట నగరాలలో ఖాళీ స్థలాలలో డంపింగ్ చేసుకునే పని చేసుకోవడానికి 50 చోట్ల స్థలాలు కేటాయించారు. పట్టణాలలోని నిరుపేదలు ఉన్నారు. జంట నగరాల్లోని వడ్డెరులకు గ్రామీణ ఉపాధి హామీ పథకంలాగా పట్టణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలి. జంట నగరాలలో జేసీబీ, కంప్రెసర్ లాంటి నాన్ ట్రాన్స్పోర్ట్ వాహనాలను 24 గంటలు తిరగనివ్వాలి. చలానాలు వేయకుండా చూడాలని కోరారు. కార్యక్రమంలో 10 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథి అయినటువంటి పెద్దలు జర్పటి జయపాల్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
ట్రస్ట్ చైర్మన్ అయిన సత్యనారాయణ రాజు గారు, వైస్ ప్రెసిడెంట్ అనంతయ్య గారు, ఓసు కృష్ణయ్య గారు, ఉమ్మడి 10 జిల్లాల తెలంగాణ 10 జిల్లాల అధ్యక్షులు, వారి కార్యవర్గ సభ్యులు, నా కుల సోదరులు, పెద్దలకు మరి యువకులకు నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. మరి ఇంతకుముందు కృష్ణయ్య గారు కూడా చెప్పారు వివరంగా మీకు అన్ని విధాలుగా. అదే రకంగా సత్యనారాయణ రాజు కూడా చెప్పిండు, మరి అనంతయ్య గారు చెప్పిండ్రు. సోదరులు చాలా చక్కగా నేను ఆయన చెప్పే వరకల్లా నేను కానీ నాకు అక్కడి నుంచి వినుకుంటూ వచ్చినా చాలా చక్కగా మంచిగా చెప్పిండు. మీరందరూ కూడా ఎవరు వారు చాలా చక్కగా మంచిగా ఆర్గనైజర్ చేసుకొని రావాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ వివరించినప్పుడు మీరు కూడా బాగా ఆలోచించి మరి మనం కూడా మన కులాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలి అనేది ఏ ఒక్కరిది కాదు. ఇది కులం అంటే 119 కాన్స్టిట్యున్సీలలో ఉన్న ప్రతి వడ్డెర కులానికి సంబంధించిన ఒక ఆర్గనైజర్. మరి దీన్ని ఎవరో ఒకరు చెడగొడుతున్నారు అని చెప్పేసి మనం కాంపోస్ట్ ఉంటే 100% చెడిపోతుంది. దాన్ని చెడిపోయేటవాడు చెడగొడుతుంటాడు కాబట్టి దాన్ని కూడా మనం ముందుకు తీసుకొని వాళ్ళను కూడా మనం కలుపుకొని తీసుకుపోవాలి, విడిచిపెట్టవద్దు. అది కూడా ఒక ముఖ్యంగా.
మరి నేను ఎంబీసీ చైర్మన్గా 36 కులాల నుంచి మన కులానికి సంబంధం, మన కులం అయితే ఎంబీసీలో లేదు. ఆ 36 కులాలు లేని సంగతి కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. అయినా నాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి నేను 78 నుంచి పీజీఆర్ ఎంబడి, మరి ఆయన ఎంబడి ప్రతినిధి వాయించుకుంటా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ చేంజ్ కాకుండా ఎన్ని తెలుగుదేశం వచ్చినా ఇబ్బందులు పడినాం. ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చినా సంతోషపడలే, మళ్ళీ తెలుగుదేశం వచ్చింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక కూడా మాకు ఈ గ్రూపులు కాంగ్రెస్లో, మాదేమో పీజేఆర్ వర్గం, వేరే వాళ్ళదేమో రాజశేఖర రెడ్డి వర్గం ఉన్నాం. అదే రకంగా ఆ రకంగానే మేము కాంగ్రెస్ పార్టీలనే సాధక బాధలు భరించుకుంటూనే వచ్చినాం. పోయినసారి కూడా మేము ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో నాకు ఎన్నో రకంగా నాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినా నేను మాత్రం పార్టీ చేంజ్ చేయలేదు. మరి నాకు ఇక్కడనే ఒక 2.5-3 ఎకరాల ల్యాండ్ ఇక్కడ అమీన్పురంలో ఉంటుంది. హరీష్ రావు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే.
పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ పేర్లు ఏం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే చాలా ఆలస్యమైంది కాబట్టి అందరికీ భోజనం సమయం మించిపోయింది. అయినా కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ 10 జిల్లాల పర్యటనలో భాగంగా జెండా గురించి చెప్పారు. జెండా ఎందుకు ఎగిరేయాలంటే ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం కొరకు జెండా ఎగిరేసాం. అది అప్పటి వరకు ఉన్నటువంటి చెడ్డ పేరు పోయింది మనకు. ఎన్ని రకాల ప్రయత్నాల వల్ల జరిగింది అనేటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నాం. ఒక చిన్న పని కావాలంటే కనీసం ఒక 5-6 నెలలు తిరగాల్సి వస్తుంది. ఒక చిన్న పేపర్ ప్రభుత్వం నుంచి రావాలంటే 5-6 నెలలు తిరగాల్సి వస్తుంది. అంటే కష్టపడాలి కనుక కష్టపడే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది రోజు రోజుకి. క్రమశిక్షణ లేదు, వినయం లేదు, విధేయత గౌరవం లేదు, తర్వాత తెలుసుకోవాలన్న తపన లేదు, అన్నిటికంటే మించి ఓపికలు లేవు. కనుక ఈ సమయంలో మరి మనం ఇట్లే వదిలిపెడితే రాబోయే రోజులలో మన జాతికి ఇంకా అన్యాయం జరుగుతుంది. కనుక అందరూ ఐక్యమై రకరకాల శక్తులు బలం ఉన్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ అవకాశాలను లేదా వాళ్ళ సపోర్ట్ను, సహకారాన్ని తీసుకొని ఈ జాతిని ముందుకు తీసుకుపోవడానికి మనందరం కంకణబద్ధులం కావాలి. అందుకొరకు ఇందాక అన్నట్టుగా ఒక్కొక్క జిల్లా నుంచి ఇద్దరు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ రాలేదు. వీళ్ళంతా ముఖ్యమైన వాళ్ళు, అది కూడా ఉమ్మడి జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కనుక ఇది పెద్ద సమావేశం, ఒక శిక్షణ తరగతులు లాంటిదే. క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తలుగా, సంఘ సభ్యులుగా మీ అందరికీ ఒక కొటేషన్ లాంటిది, నినాదం లాంటిది ఏంటంటే, పరుల కొరకు పాటుపడని మనిషి బతుకు దేనికని, పంట చేనుకు ఉపయోగపడని చెరువు పరుగు దేనికని అని ఒక కవి అన్నాడు. పరుల కొరకు పాటుపడని జీవితం మనిషి జీవితం ఎందుకు? ఆయన కొరకు ఆడు పుట్టి చచ్చి, పుట్టి తిని పెరిగి చచ్చిపోతే సరిపోదు. ఇతర జంతువుల్లాగానే మనం కాదు కాబట్టి మనం బతుకుతూనే తోటి మనుషులకు ఎంతో కొంత సహాయపడాలి. ఆ సహాయమే ఇదని మనం అనుకోవాలి. ఆ సహాయం ఇదే అని మనం అనుకోవాలి. సంఘానికి పనిచేయడం అంటే స్వార్థం కొరకు కాకుండా, స్వార్థం కూడా ఉండాలి కానీ అది ఎక్కువ ఉండొద్దు. ఈ ప్రజలకు మొత్తానికి ఉపయోగపడేటువంటి పనులు చేయడంలో మన కృషి, మన కష్టం, మన ప్రయత్నం ఉండాలి. అట్లా ఉండడంలో భాగంగానే అంత ఆలోచన ఉన్న వాళ్ళు కనుకనే ఇక్కడికి వచ్చినారని చెప్పేసి.
సరే, నేను ఎవరు వచ్చినా సరే నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేయి మూమెంట్, దాన్ని స్టేట్ మొత్తం అయితే తెలుస్తుంది. ఏమి లేకుండా తిని ఇంట్లో పడుకుంటే అన్నట్టు వేస్ట్, ఆ జీవితం వద్దు. నువ్వు స్టార్ట్ చేయి ఫస్ట్, ఎక్కడనే ఉన్నా నువ్వు ప్రతి ఒక్క జరగాల్సింది మనల్ని చైతన్యం చేసుకొని బండి కానీ నేను మొత్తం తెలంగాణ మొత్తం ఉమ్మడి జిల్లా జెండా చేయడం జరిగింది. అందరూ తెలుసు. కొందరు ఫోన్ చేసి అన్న నాకు చెప్పలే నాకు చెప్పలే అని చెప్తున్నారు. కానీ సాధ్యమైనంత ఆయన అందరినీ కవర్ చేస్తూ మళ్ళీ అక్కడ మిస్ అయినా మళ్ళీ ఆయన చేసుకొని పోతుండే. ఎందుకంటే ఒక్కసారి టకటక ఏది కాదు, చేస్తుంటేనే ప్రయత్నం ఒకటికొకటి మెల్లమెల్లగా పట్టిస్తాం. అది మనం చేసుకోవాలి. ఇప్పటికే వెనుకబడ్డాం, ఇంకా వెనుకబడిపోతాం. అర్థం చేసుకున్నప్పుడు ఏంది, ఆ సత్తాన్ని వదిలే అది ఏది పోవాలని అనుకుంటున్నాను. సత్తాన్ని వస్తేనే కాదు, ఇది ట్రస్ట్ రెండు సంఘాలు కలిసి నడుస్తున్న తెలంగాణ మొత్తానికి. మరి ఈ రెండు సంఘాలు కలిసి నడుస్తున్నాయంటే పుట్టి కలలు ఎంతో అండర్స్టాండింగ్, మామూలు కాదు, చాలా అండర్స్టాండింగ్. బడ్జెట్ పరంగా అది అంటే వదిలేసేది. ఎందుకంటే దేవుడు అంతో ఇంతో మనకు ఆశీర్వదించాడు. ఈ ఆయన అన్నగారు చెప్పిన రెవెన్యూ మినిస్టర్ కాకుండా కుమార్.
సరస్పేట మండలం ఆత్మకూరు నాది. నా పేరు రాములు, వడ్డే రాములు, దండుల రాములు, ఇంటి పేరే దండుగుల, బంగారుగుండ్ల దండుగుల రాములు. మేము ఇంతకుముందు చింతల అపరపకారం ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాం. మేము ఒక కమిటీ వేసుకున్నాం సార్. అప్పటికి కమిటీ వేసుకుంటే ఏమైందంటే, మీరు అందరు కలిసి ఏం చేయాలంటే, మేము కమిటీ వేసుకున్నాక ఏం చేసినామంటే, మాకు ఒక కమిటీ లేక మాకు ఒకటి పేపర్ లాంటిది ఒకటి ఉంటుంది కదా సార్, అదొకటి మాకు టైప్ చేసేయండి సార్ మా సంఘం అంటే, మీకు సంఘం లేక చేసేస్తే ఏమవుతుందంటే, ఆయన ఒకరోజు మాకు ఇద్దరు ముగ్గురు పిలిచిండు మెయిన్ మెయిన్ వాళ్ళు.
మహబూబ్నగర్ జిల్లా వడ్డాకల్ మండలం గ్రామం.
జై వడ్డెర, జై జై వడ్డెర. మన ఒక సమస్యలు ఏంటంటే, కొత్తగా ఇప్పుడు మిషన్లు వచ్చినాయి, రాగి మిషన్. మిషన్ అయినా అంతా పడ్డాక ఏమైందంటే కొంతమంది అక్కడ వడ్డల మిషన్ల సప్లై ఎక్కువ వస్తుంది మనకు. మిషన్ సప్లై బంద్ చేయాలి అని చెప్పి చాలామంది కోరారు. అక్కడ అది కంటిన్యూ చేయాలని మనం ఒక ఇది చేశాం. కరెంటు ప్రాబ్లం చేస్తాం. కరెంటు ఎందుకంటే బౌలకాడు కరెంటే మనకు కరెంటు శాంక్షన్ చేయాలి. మనం వడ్డేరులకు ఎక్కడైతే వడ్డల మిషన్ నడుస్తుందో అదొక మిషన్లకు మనము.